మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 26వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము నా కృప నీకు చాలును. 2 కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒకరోజు కష్టపడి పనిచేసి తిరిగి వెళ్తున్నాను. చాలా అలసటగా ఉంది. చాలా నీరసించిపోయి ఉన్నాను. హఠాత్తుగా మెరుపు మెరిసినట్లు ఈ వాక్యం నాకు తోచింది. నా కృప నీకు చాలును. ఇంటికి చేరి నా బైబిల్ తీసి చూశాను. నా కృప నీకు చాలును. నిజమే ప్రభు, ఒక్కసారి ఆనందంతో గట్టిగా నవ్వు వచ్చింది. అబ్రహాము ఎందుకు నవ్వుకుంటూ ఉండేవాడో అప్పుడు అర్థమైంది. అపనమ్మకం అనేది ఉందని కూడా నమ్మశక్యం కాలేదు. ఆ క్షణంలో ఎలా అనిపించిందంటే, ఒక చిన్న చేపకి దాహం వేసిందట. తాను నీళ్ళు తాగితే నదిలో నీళ్ళన్నీ అయిపోతాయేమోనని భయపడిందట ఆ చేప. ఇలా ఉంది నా పరిస్థితి. గోదావరి అంటుంది, ఓ చిన్న చేప, నీ దాహం తీర్చుకో, నాలోని నీళ్ళు నీకు చాలు. లేక 7 సంవత్సరాల సమృద్ధి తరువాత ఓ చిట్టెలుక తాను కరువుతో చనిపోతానేమోనని భయపడినట్టుంది. యోసేపు దానితో అంటాడు, ఓ చిట్టెలుక, దిగులు పడకు, నా ధాన్యపు కొట్లలోనిది నీకు చాలు. ఇంకా ఆలోచిస్తే ఒక మనిషి పర్వతం మీద నిలబడి అనుకుంటున్నాడు, ప్రతిసారి నేనింత గాలి పీల్చుకుంటున్నాను, వాతావరణంలోని ఆక్సిజన్ అంతా అయిపోతుందేమో. అయితే భూమి అంటుంది, ఓ మనిషి, నీ ఇష్టం వచ్చినంత గాలితో నీ ఊపిరితిత్తుల్ని నింపుకో, నా చుట్టూ ఆవరించి ఉన్న వాతావరణం నీకు సరిపోతుంది. ఓ నా సోదరులారా, నమ్మకముంచండి. కొంచెంపాటి విశ్వాసం మీ హృదయాలను పరలోకానికి తీసుకువెళ్తుంది. గొప్ప విశ్వాసమైతే పరలోకాన్నే మీ హృదయాల్లోకి తీసుకువస్తుంది. ఘనకార్యాలు చేయించే గొప్ప కృప దేవునిది. హృదయాన్ని ముంచెత్తే కెరటాలు, ఊపిరాడనీయని పెనుగాలులు, అలవిగాని విపరీతాలు కూడి వచ్చినా దేవుని కృప చాలు. చిన్న పనుల్ని చేసి పెట్టే గొప్ప కృప దేవునిది. చిరాకు పెట్టే చిన్న చిన్న దిగుళ్ళు, జోరీగల హోరు పెట్టే శోధనలు, మనశ్శాంతిని పాడు చేసే ముళ్ళు అన్నింటినీ కుదురుస్తాయి ఆయన కృప పరవళ్ళు. పరలోకపు బొక్కసంలో మన పేరున చాలా మొత్తం ఉంది. విశ్వాసాన్ని చూపించి ఆ డబ్బును తీసుకోవచ్చు. ఇష్టం వచ్చినంత తీసుకోండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ అందు మేము ఎప్పుడు విశ్వాసం ఉంచి ప్రభువా నీ కృపకు పాత్రులు అయ్యేటట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీ అందు విశ్వాసం ఉంచడం ద్వారా మేము పొందే ఆ యొక్క పరలోకపు అనుభూతి ప్రభువా ఎప్పుడు పొందుకునే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మాకు గొప్ప విశ్వాసం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగన ప్రభు ఈ దినం ఎడారిలో సెలవులు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి నీ కృపచేత నింపబడి నీలో ఆనందించి సంతోషించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగన ఈ దినమున ప్రభు మా దేశం గురించి, మా రాష్ట్రం గురించి, మా జిల్లా గురించి, మా గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు దీవించి వారికి మంచి ఆయురాగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మంత్రివర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎమ్మెల్యేలను, ఎంపీలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి మంచి ఆయురాగ్యాలు దయచేయండి అయ్యా. వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే మా యొక్క జిల్లా నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కలెక్టర్ గారి గురించి, ఎస్పీ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగనే ప్రభువా డిపిఓల్ని, డిఈఓల్ని, డిఎంహెచ్ఓల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎంఆర్ఓల్ని, ఎండిఓల్ని, ఎంఈఓల్ని, ఎంహెచ్ఓల్ని అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే సెక్రటరీ గారిని, మా యొక్క గ్రామ సర్పంచ్ని, అలాగే ప్రెసిడెంట్ని అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృపగల తండ్రి, అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారందరికీ ఆయురారోగ్యాలు దయచేయమని వేడుకొంచు నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.